మహానుభావుడు తులసీదాస్ గారు రామాయణం చెప్తుంటే ప్రతిరోజు గంగానది చెట్టు కింద కూర్చుని అటుగా వెళ్ళిపోతూ ఓ జమీందారు నవ్వుతూ ఉండేవాడు. నీకు పనా పాడా, రామాయణం చెప్తావు అందరినీ పోగేసి వాళ్ళ పనులు కూడా మానేసి వింటున్నారనేవాడు. తులసీదాస్ గారి ఇంటికి వెళ్ళి అడిగేవారు, ఒక్కసారి రామాయణం వినవయా, ఈ ఐశ్వర్యం నమ్ముకు బతుకుతున్నావు పాడైపోతావని. ఆయన వెటకారానికి తులసీదాస్ గారితో వచ్చే ఏడాది రా వింటాననేవాడు. ప్రతి ఏడాది వెళ్ళేవారు తులసీదాస్ గారు రామాయణం వింటావా అని. ఈ ఏడాది కుదరదు, వచ్చే ఏడాది రానివాడు. వచ్చే ఏడాది వెళ్ళారు తులసీదాస్ గారు సంవత్సరం. వెడితే ఆ ఇంటి యజమాని అక్కడ ప్రాణం విడిచిపెట్టి ఇంకా తన భూమి మీద వ్యామోహం పోక ఎద్దై పుట్టి ఎదురుగుండా నిలబడి ఉన్నాడు. గుర్తుపట్టాడు జీవుడు తులసీదాస్ గారిని, బోర్న ఏడిచాడు. ఒక్కసారి రామాయణం విని రామా అనుంటే ఇలా అయ్యుండేవాణ్ణి కాదు, వినలేదు, ఇలా అయిపోయాను, ఇక మళ్ళీ ఎప్పటికో మనుష్య జన్మ, ఇక రామాయణం వినలేను, రామనామం చెప్పలేనన్నాడు. ఉపాధి జారిపోతే ఇక దొరకదు. అందుకు శంకరాచార్యుల వారు మనుష్యత్వం, ముముక్షత్వం, మహాపురుష సమాశ్రయ, ఈ మూడు ఈ దుర్లభం, దొరకదు మనుష్య జన్మ అని సిద్ధాంతీకరించడానికి కారణం అది.